అనంతపురం జిల్లా గుత్తి మండలం కరటికొండ గ్రామం సమీపంలో నలభై నాలుగు జాతీయ రాధారి పక్కన ఉన్న రాయల్ ధాబా గత ఇరవై సంవత్సరాలుగా లైసెన్స్ లేకుండా నిర్వహిస్తున్నారు ధాబా నిర్వాహకుడు అధికారులను ఏ లెవెల్లో మేనేజ్ చేస్తుంటాడో అర్థమవుతుంది ఆ దాబాలో తిన్న ఒక వ్యక్తి జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశాడు ఫుడ్ ను అధికదారులకు కాకుండా నాణ్యత లేని పదార్థాలతో పాటు రోజుల తరపాటు నిలవించిన మాంసాన్ని వండి అనారోగ్యాన్ని గురి చేస్తున్నారని ఫిర్యాదు చేశాడు ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఉత్తర్వులతో జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ తస్లింకు రిఫర్ చేసి తనిఖీ చేయమని ఆదేశాలు జారీ చేశారు ఈ తరుణంలో దాబాను తనిఖీ చేయడానికి వెళ్లిన మహిళా అధికారిని తస్లింపై డాబా నిర్వాహకుడు రాముతో పాటు అక్కడ ఉన్న వ్యక్తులు తమ డాబాలోని ఎందుకు పరిశీలిస్తున్నారని తెలిపారు ఫుడ్ ఇన్స్పెక్టర్ సమాచారం తెలుసుకున్న మీడియా సిబ్బంది వారిపై కూడా దురుసుగా ప్రవర్తించారు ఫ్రిడ్జ్ లో కొన్ని నిల్వ ఉంచిన మసాలతో పాటు బాయిల్ చేసిన మాంసాన్ని అందులో ఉంచారు అదే విధంగా పెరుగులో కూడా ఎగలు చనిపోయి ఉన్న పెరుగును ఫ్రిడ్జ్ లో ఉంచారని గడువు తిన్న సోయూసులను గుర్తించి సీజ్ చేశారు వాటితో పాటు కిచెన్ లో ఎక్కడ చూసినా అపరిశుభ్రత నెలకొంది వీటితో పాటు అధిక స్థాయిలో

పర్ డే మీకు ఎంత ఖర్చు అవుతుంది వాళ్ళు నాలుగు అవుతుందా నాలుగులో బాగా మాడి నల్లగా అయిపోయింది ఆ నూనె కలెక్ట్ చేసి పెట్టుకోండి ఇప్పుడు ఎలాగో నా నంబర్ కూడా ఇచ్చాను మీకు వాళ్ళకి కలెక్ట్ చేసుకోండి మీ దగ్గర ఏజెన్సీ ఉంటుంది అనమాట అది బయోటిక్స్ కన్వర్ట్ చేస్తారు అది ఎక్కడో డ్రైవ్ చేస్తూ లేకుంటే ఎక్కడో వేరే దాన్ని వాడుకుంటాను ఇలా వాడుకుంటే ఆ తర్వాత ఎక్కడైతే ముందు ఉందో స్టోరే కొంచెం నీట్గా దాని మీద క్లాత్ లాంటిదో లేకుంటే ఇంకోటి ఇంకోటో వేసి పెట్టేసుకోండి ట్యాక్స్ ఉండేలాగా తీసుకోండి

అందుకే నేను ఏమంటానంటే చాట్ అక్కుగా కల్కుకో పెట్టండి ఎప్పుడూ మోతాదుకు సప్లిమెంట్ యాడ్ అప్షన్ చేస్తుంటేనే నేరు చెప్పుతారు ఉదయం తినేయొచ్చు కాపా కసాల్రా అంటారు అదే వాడకు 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 అసలు మీకు ఎప్పుడైనా సింథటిక్ ఫుడ్ కలర్స్ వల్ల హార్మ్ ఏକୁంటుంది పబ్లిక్ కి హార్మ్ అవుతుంది అని అస్సలు వాడకండి కదా వాడకండి వాడకండి న్యాచురల్ గా వెళ్తూ ఉండండి అంటున్నారు ఇప్పుడే మేడం ఇప్పుడే చేశారా దేనికి వాడుతున్నారు ఇది స్ అని చెప్పేసి ఫోర్ బాటిల్స్ మనకి నోటీస్ అయ్యాయి ఈ ఫోర్ బాటిల్స్ కాకుండా ఇంకా ఫోర్ లేబుల్ లేకుండానే స్టోర్ ఉన్నారు అవి కూడా తీసుకున్నాము సో ఇవి చూసినట్టయితే మన మ్యానుఫ్యాక్చరింగ్ డేస్ ఒకటి సెవెన్ ట్వంటీ ట్వంటీ టూ దీనికి పెసిఫిక్ ఫార్ ట్వల్వ్ మంత్స్ ఉంటుందండి అలాంటిది ఒక ట్వంటీ ట్వంటీ వన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన బాటిల్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంది సో స్టోర్ రూమ్లో ఇవన్నీ ఫోర్ బాటిల్స్ కూడా మనం సీజ్ చేసాము యాజ్ పర్ యాక్ట్ దీనికి మనం జేసీ గారి దగ్గర ఫైల్ చేసుకున్నాము

తీసుకున్నా తీసుకుంటాను ఓకే అండి అందరికీ ఇవాళ కలెక్టరేట్ నుంచి మనకి కంప్లైంట్ రావడం జరిగింది రాయల్ డాబాలో కంది జరుగుతుంది ఆహారానికి సంబంధించి నాణ్యత లేదు అని చెప్పేసి సో ఆ దాన్ని వేస్ట్ చేసుకొని మనం ఇవాళ రైడ్ చేయడం జరిగింది రాయల్ డాబా గుత్తి హైవే మీద గుత్తి టు కర్నూల్ హైవేలో సిచ్యువేటెడ్ అయింది అండి ఇది సో మనం ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ప్రొపరేటర్ రాము రాయల్ గారు ఉన్నారు ఆయన సమక్షంలోనే తనిఖీ చేయడం జరిగింది ఆ తనిఖీలో మనం చూసింది ఏంటంటే ఎక్స్పైర్డ్ స్టాక్ అయితే ఉందండి ఆ ఎక్స్పైర్డ్ స్టాక్ని యాజ్ పర్ ఎఫెక్ట్స్ యాక్ట్ మనం సీజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఫ్లైస్ ఎక్కువ ఉన్నాయి ఆ ఫ్లైస్కి కంట్రోల్ చేయడానికి ఇన్సెక్క్యూటర్ కూడా అడాప్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పాము దాంతోపాటు హైజనిక్ రిక్వైర్మెంట్స్ కూడా మీట్ అవ్వట్లేదు ఫుడ్ హ్యాండ్లర్స్ కూడా బ్లౌజ్ క్యాప్స్ ఆ తర్వాత వాళ్ళకు ఉండే గోర్లు కూడా కత్తిరించుకోవాలి అలాంటి మినిమం హైజీన్ కూడా మెయింటైన్ చేయట్లేదు వాళ్ళకి అదే రెక్టిఫై చేసుకోమని చెప్పడం జరిగింది అలానే వీళ్ళ వీళ్ళు ఎప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న ఫుడ్ లైసెన్స్ లేకుండా చేస్తున్నారు సో ఇవాళ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది వాళ్ళు వెంటనే ఏడు రోజుల లోపు తీసుకోవాల్సి వస్తుంది ఏడు రోజుల లోపు కనుక వాళ్ళు తీసుకోకపోతే వెంటనే మనం కేసు ఫైల్ చేయడం జరుగుతుంది అదే కాకుండా మీరు ప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడ్డుకునే పరిస్థితి వాళ్ళు ఎలా అంటే అలా గా వర్డ్స్ కూడా యూజ్ చేస్తున్నారు ఎలా అంటే అలా దౌర్జన్యంగా మాట్లాడుతూ మీరు ఎలా చేస్తారు అలా చేస్తారని చాలా దారుణంగా మాటలు అనడం కూడా జరిగింది దాన్ని అవుట్ చేస్తూ కూడా మనం లాస్ట్ వరకు కూడా సిఐ సార్ కానివ్వండి ఇక్కడ మన విజిలెన్స్ ఫనీంద్ర సార్ సమక్షంలో వాళ్ళు మాకు గైడ్ చేయడం వల్ల ఇది కంప్లీట్గా వాళ్ళ చేత సిగ్నేచర్స్ చేంజ్ చేసుకొని కేసు క్లోజ్ చేయడం జరిగింది ఇది త్వరలో ఇప్పుడు జేసీ సార్ దగ్గర కూడా ఫైల్ చేస్తాం మేజర్ మేజర్గా ఇది సంఘవి సోయా సాస్ అని చెప్పేసి ఎక్స్పైర్డ్ ఐటమ్స్ కూడా వాళ్ళు స్టోర్ రూమ్ లో పెట్టడం జరిగింది సో దానికి తగ్గట్టు బిల్స్ కూడా అడిగాము ఆ ప్రొడక్ట్స్ వాళ్ళు ప్రొడక్ట్స్ బిల్ కూడా డిస్క్లోజ్ చేయలేదు సో దాన్ని మనం సీజ్ చేసాము యాజ్ పర్ఫర్ చికెన్ మన స్టోరేజ్ రెఫ్రిజిరేటర్స్ అయితే తనిఖీ చేయడం జరిగింది వాళ్ళు స్టోరేజ్ చేస్తుంది కూడా ఓపెన్ గా బాయిల్డ్ చికెన్ కూడా పెట్టారు దానికి బిల్స్ అడిగితే కూడా లేదు అన్నారు సో అది డెస్ట్రాయ్ చేయడం జరిగింది తర్వాత ఇలాంటివి మళ్ళీ రిపీటేటెడ్గా చేయకూడదు అని చెప్పేసి వార్నింగ్ కూడా చేయడం జరిగింది